నా ముందు మజాకా టీం ఉందండి మేమంతా శివరాత్రికి మీ అందరి ముందుకి థియేటర్స్ లో రాబోతున్నాం కాబట్టి మజాకా సినిమా ఈ శివరాత్రికి మీరు అందరూ థియేటర్లో ఫుల్గా ఎంజాయ్ చేయాలని ఈరోజు జస్ట్ సరదాగా ఆ సినిమా గురించి డిస్కస్ చేసుకోవడానికి వచ్చాం ఉన్నదాకా ఈ ఎమోషనల్ సినిమాలు యాక్షన్ మూవీస్ ఈ హారు ఇలాంటివన్నీ చేశారు మళ్ళీ మొత్తానికి మనకు కావాల్సిన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ వచ్చారు ఎలా ఉందన్నా మొత్తం నేను యాక్చువల్లీ చెప్పాలంటే గత మూడేళ్ళు నాలుగేళ్ళుగా బ్యాక్ టు బ్యాక్ అన్నీ కూడా ఫిజికలీ మెంటలీ డ్యామేజింగ్ సినిమాలు అంటే సెట్కి వెళ్తే పొగ మట్టి నిప్పు ఒంటి మీద రక్తం రోజు ఏడ్డం ఆనడం గోకల్ తినేసి దెబ్బతినిసిల్ అన్నీ ఉన్నాయి ఏంటి మైకిల్ బైరోకోన రాయన్ క్యాప్టెన్ మిల్లర్ అన్నీ లాగే ఏవన్ ఎక్స్ప్రెస్ అన్నీ లాగే ఉన్నాయి అప్పుడు నాకు లోపల కూడా ఏమనిపించింది అంటే బైరోకోనప్పుడు ఎక్కువ థియేటర్కి లేడీస్ వచ్చారు అండ్ నాకు చాలా ఇంట్రెస్టింగ్ ర్యాండమ్గా ఏంటో ఇద్దరు ముగ్గురు లేడీస్ అనింది సినిమా నచ్చిందండి నేను ఒకసారి అడిగితే ఒకరి దగ్గర సినిమా ఎలా ఉంటే ఏంటమ్మా నీ సినిమా మేము చూస్తామమ్మా అన్నారు నాకు అంతకన్నా పెద్ద కాం ఏదో అనిపిస్తుంది కదా సరే పాపం అందరూ ఎప్పుడు చూసినా కూడా వెంకటాంధ్ర ఎక్స్ప్రెస్ లాంటి ఒక సినిమా అంటున్నారు నేను నా పర్సనల్ ఇంట్రెస్ట్ మీద ఏంటి బయట ఒక నూరికి వెళ్ళాడు మైకిల్ అని చంపేస్తాను వెళ్తున్నానేమో మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్ చేయాలనుకున్నా నేను అనుకున్న టైంకి యూనివర్సే కుదించినట్టు దేవుడు కుదినట్టు కరెక్ట్గా మళ్ళీ ప్రసన్న త్రినాథ్ గారు వచ్చారు లైక్ ఓకే ఇంతకన్నా పర్ఫెక్ట్ ఇంకెక్కడ కుదురుద్ది అనుకుని యూజువలీ నేను ఎప్పుడు నా సినిమా సెట్ చేసుకుంటా దానికోసం పోరాడే డైరెక్టర్ని పట్టుకుని కథ పట్టుకుని అన్ని చేస్తా దీనికి అది ఏం చేయలేం ఇది నాకుగా వచ్చింది సినిమా ఓకే కథ బాగుంది సెక బాగు కానీ ప్రసన్న కుమార్ బెజవాడన్న మన త్రినాథ్ గారి కాంబినేషన్ మీరు ఎప్పుడో చెయ్యాలి అది ఇంత లేట్ అయింది అని అయింది కదా అంటే అది ఎందుకు మిస్ అయ్యిందన్న ఎందుకు మిస్ అయినా ఇండస్ట్రీ లెక్కలు ఉంటాయి కదా లెక్కలు పాలిటిక్స్ మిస్ అయిన రెండు సినిమాలు కూడా మంచి హిట్ మంచి హిట్ నాకు అది సెంటిమెంట్ లో ఎప్పుడు ప్రశ్న కథ రాసినా ఫస్ట్ నాకే చెప్తాను ఓకేనా నేను బాగుంది వదిలిపోయింది అన్నాక దాని తర్వాత ఇంకా సో ఈ సినిమా కూడా అందుకే నా ఫస్ట్ నాకు చెప్పక ఈ కథ నాకు ఫస్ట్ చెప్పలా అందుకే సినిమా సెట్ అయింది సినిమా సెట్ అయింది సో అలా దాని కారణాలు రెండు అఫ్ కోర్స్ ఆ టైంలో ఆ సినిమా జరుగుతుంటే కరీర్గ్రాఫ్లో ఉండేది బట్ దట్ అపార్ట్ ఐ స్టిల్ థింక్ బెస్ట్ జరిగింది కదా కొంచెం లేట్ అయినా సో మనం మనం కరెక్ట్గా మన పని మనం చేసామంటే మనకి యూనివర్స్ మీరన్నా మీరు చెప్పనన్నా బేసిక్గా కామెడీ జోనర్లో వరుసగా హిట్లు కొట్టుకుంటూ వస్తున్న వాళ్ళు మన అనిల్ రావు కూడా అన్న రీసెంట్గా వరుసగా ఏ సినిమా తీసినా బ్లాక్ బాస్టర్ అలాగే మీరు త్రీనాథరావు గారు కాంబినేషన్ మీ కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా కూడా నెక్స్ట్ లెవెల్ అంటే థియేటర్కి వెళ్ళిన వాళ్ళకి ఆ టికెట్ కి న్యాయం జరిగింది వాడు ఫుల్ ఎంటర్టైన్ అయి వస్తాడు ఈ సినిమా మళ్ళీ ఆ రేంజ్ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా దానికంటే నేను గా చాలా సార్లు చెప్తుంది ఇప్పటివరకు మేము మా అన్ని సినిమాల్లో కామెడీ ఉంది బట్ ఫర్ ద ఫస్ట్ టైం కామెడీ సినిమా చేశాం అవుట్ అండ్ డౌట్ ఎంటర్టైన్మెంట్ మా దాంట్లో ఒక టీజర్ చూస్తే ఆల్మోస్ట్ అవుతుంది సో ప్రాపర్ అవుట్ అండ్ డౌట్ ఎంటర్టైనర్ ఇది మా వైపు నుంచి వస్తుంది శివరాత్రికి టు ది కోర్ ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాం అది టీజర్లో అయితే ఆల్మోస్ట్ ఆ టీజర్ లో వచ్చిన ఆ నాకా ఊరికేమల్ ఒకరు వేయరు మజాకా ఎంటర్టైన్మెంట్ కాకుండా ఏది చూడొచ్చు అన్నమాట నన్ను ఎంటర్టైన్మెంట్ మంచి పాటలు వెళ్తుమ్మ అంతే దీన్ని కరెక్ట్ ఎక్స్పెక్ట్ చేసి బాగుంటుంది టీజర్ లో ఒక డైలాగ్ ఉంది కదన్నా రకుల రెజీనా అంటే నేను ఏం చెప్పను ఈ రకులార్ రెజీనా అనేది మీ సైడ్ నుంచి మీరు చెప్పారా ఆ పేర్లు లేకపోతే ఇదే సమంతా తమన్నా డిస్కషన్ వచ్చేది కాదు నాకు అర్థం కాల అని నా ప్రసన్న డైలాగ్ ప్రసన్నది అది సమంత తమన్నాన రకుల రజిన అని రెండు ఆప్షన్లు ఇచ్చాడు నాతో పని చేసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ కదా ఇంకా బెటర్ ఆప్షన్ తెలియని వాళ్ళ మీద జోక్ వేయడం దేనికి తెలిసిన వాళ్ళ తెలిసిన వాళ్ళ మీద బెటర్ కదా అనేది పాయింట్ తెలిసిన వాళ్ళ కూడా ఇట్స్ మై వే ఆఫ్ సేమ్ ఇట్స్ ట్రిబ్యూట్ కదా అంతే కదా మై కో నా బెస్ట్ ఫిలిమ్స్ వీళ్ళతో ఉండి నేను ప్రసన్న కుమార్ బెజవాడ నక్కిన త్రినాథరావు కాంబినేషన్ ఏ కాదు అంటే ప్రసన్న కుమార్ బెజవాడ నక్కిన త్రినాథరావు రావు రమేష్ గారి కాంబినేషన్ అని కూడా అంటే ఎందుకంటే వాళ్ళు చేసిన సినిమాలు ఎక్కువ పర్సెంట్ మీరు అన్ని సినిమాలు మాక్సిమం చేశారు మీరు ఈ సినిమా వాటికి ఎలా ఎలా ఉండబోతుంది ఈ సినిమా వాటికని కాదు మా ఇన్నేళ్ల కెరీర్ లో ఒక బెస్ట్ రోల్ సందీప్ కృష్ణ గారు మేము చేసిన సీన్స్ కానీ కొడుకు తండ్రి నాకు తెలిసి ఇంత లిబరల్ తండ్రి మీరు చేసి ఉండరు కదా లేదు కొంతవరకు ఎవరు చేసి ఎవడో చేసుకుంటుంది సినిమా ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ లాగా తనకు ఒక ఫ్రెండ్ ఉంటే ఎలా ఉంటుందో అంత అది ఈక్వల్ గా ఉండే ఒక ఇప్పుడు జనరల్ గా చెప్పొచ్చు ఇప్పుడు ఈయన బయటికి వెళ్ళి సైడ్ కొట్టి తీసుకొస్తే కొట్టే అన్నది వీడే అనుకోండి బయటికి పాత్ర ఇన్నేళ్ళ నుంచి నేను ఇలా మళ్ళీ చెప్పాను సినిమాలు నేను ఏం చేస్తున్నాను సో అదే చెప్తున్నాను వాళ్ళ కాంబినేషన్ కదా నేను ఇంతవరకు చూసిన దానిలో క్యారెక్టర్ అంటే ఇవి ముట్టుకోవడం ఒక బూత్ డైలాగ్ రాయలేదు బూత్ అని అమ్మగానే ఒక చిన్న డబుల్ మీనింగ్ డైలాగ్ మీ సైడ్ అంతే రాయలేదు ఇందులో అసలు ఆశ్చర్యపోతారు టచ్ ఏమో కానీ కావాలి థియేటర్ లో ఊతుంది వాళ్ళ నేను చెప్తూ ఉంటారు కదా అక్షరాలు కాదు చప్పట్లు రాస్తాను చంద్రబాబు మన త్రినాథ రక్కిన్ గారి కాంబినేషన్ ఆయన ఎనర్జీ ప్రతి ఫ్రేమ్ లో ఈయన కూడా చాలా కొత్తగా ఉంటుంది సినిమా చాలా కూల్ గా హాయిగా బాగుగా కొడుకు ఆయన ఇద్దరు మధ్య మళ్ళీ ఉంటాయి ఆ సీన్స్ చాలా మంది అంటే బేసిక్ గా బాయ్స్ కి అంతకు ముందు ఎక్కువ కొంతమందికి కాఫీలు టీలు తాగి అలవాటు ఎక్కువ ఉండదండి ఎప్పుడైతే మన్మధుడు సినిమాలో తాగితే కదా తెలిసేది నచ్చుతుందో లేదో అని ఇవిడ అందరు చూసారా ఆ తర్వాత స్టార్ట్ అయింది నిజంగా ఈ కాఫీ టీలు అలవాటు చేసుకుని అయితే అలాగే చేసుకున్నాను ఎప్పుడు మన మొదలు కాఫీ సీన్ తర్వాత కాఫీ అలవాటు చేసుకున్నాను అంటే నేను టీవీలో చూసాను అండి నేను అప్పుడు థియేటర్లో ఏం చూడలేదు టీవీలో చూసిన తర్వాత ఆ సీన్ నాకు అంతకు ముందు కాఫీ టీలు నిజంగా అలవాటు లేదు ఒకసారి మా ఆడియన్ కోసం ఆ డైలాగ్ గుర్తు చేద్దాం తాగితేనే కదా తెలిసేది నచ్చుతుంది నాకు నచ్చదు సాగతి కదా నిజతనే తెలియదు ఇప్పుడు అదేస్ మాట్లాడతారా ఓకే. ఓకే. మనకింది అన్నట్టు మీరు చెప్పండి మీకు ఎలా అనిపించింది మన ప్రసన్న కుమార్ బెజవాడ గారి రైటింగ్, తిరునాదరావు గారి డైరెక్షన్ ఈ టోటల్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీ మీకు ఎలా అనిపిస్తుంది? మన్మథుడు సారీ టు ఇంటరప్. మీరు ఈ క్వశ్చన్ అడిగేటప్పుడు చూశారంటే ఆయన నోట్ నుంచి పదాలు అడిగే ప్రతి క్షణంలో బాడీ యాక్టింగ్ కూడా చేస్తున్నాడు ఈయన రైటింగ్ డైరెక్షన్ అనే మాట అర్థం అవుతుంది మరి ఆయన చేయాలి కదా ఎందుకంటే ఇప్పుడే ఆవిడ చెప్పిన డైలాగ్ మనం ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలేమో అని డౌట్ వచ్చిందా How is it working with Prasanna oh, Kumar ah. and Trinada no, The, the, mahal set, the, whole, what's your the experience? whole experience was magical. Hmm. Um, Prasanna Garu uh, narrated the story to me, and I just fell in love with the script. I thought it was so funny, and I laughed so much during the narration. And Trinada Garu has been so sweet to work with really patient, understanding, very funny, but also very focused. You know, I think people think he's this really funny person, which he is. But when it comes to work, he's just in his zone, you know. So, yeah, it's been wonderful. I didn't have any scenes with you. You so. know what I mean, right? question have to translate some questions. You have to translate some questions. That's what you have to say. You have to feel okay. Aha.

చాలా రోజుల తర్వాత వర్క్ ఎత్నం కూడా అవన్నీ పక్కన నాకు అంచు గారిలో ఈ సినిమాలో తప్పకుండా చాలా నచ్చిన విషయం వర్క్ ఎత్తి పరంగా సూపర్ బర్క్ ఎంత మన్మధులు హీరోయిన్ వెనకాల నేను పడి వెళ్తే అది ఆడియన్ ఎగ్జైట్మెంట్ ఈడేంట్రా ఈ వెనకాల పడుతున్నాడు ఇది ఇది కావాలి మాకు ఈ థాట్ మీరు ఫస్ట్ రావు రమేష్ గారికి చెప్పగానే ఆయన రియాక్షన్ ఏంటన్నా ఫస్ట్ కథ చెప్పేటప్పుడు సార్ ఇది మీరు మీరు పలానా మన మన్మధుడు సినిమాలో ఆ హీరోయిన్ చాలా క్వశ్చన్లు అసలు ఫస్ట్ ఆవిడని పడేయటం సంగతి పక్కన పెడితే అసలు ఇది జరిగే పనేనా డ్రీమ్ బాగుంది ఇది అవుతుందా వర్కౌట్ అవుతుందా పైగా మేము అనుకున్న కాంబినేషన్ గారి కాంబినేషన్ గారికి అన్ని లెక్కలు మారిపోతాయి ఎలా వర్కౌట్ అవుద్ది ఏంటి అని అనుకున్నాం బట్ కోరికలో నిజాయితీ ఉంది వర్కౌట్ అయింది బేసిక్లీ ఒక కథ కుదిరింది ఒక టీమ్ కుదిరింది ఇప్పుడు దీనికి దీనికి ఒక ఖర్చు కావాలి ఆ ఖర్చు కుదిరితే హీరో కావాలి నేను చూసిన విధానం నాకేంటంటే ఇప్పుడు ఇది మళ్ళీ మళ్ళీ రమేష్ గారు అంటారు బయట ఎక్స్ప్లెయిన్ చేయాలి అంత పెద్ద ఇదేం కాదండి జనరలీ పీపుల్స్ కొంచెం మంది ది మైట్ ఫీల్ కాన్షియస్ ఆఫ్ అంత స్క్రీన్ టైం పక్కన ఇంకోలు ఇవ్వడం ఇప్పుడు పాటల్లో ఉంటారు నాతో రావు రమేష్ గారు ఆయన నుంచి మించి ఇంకో హీరో ఉన్నాయి సినిమాలో ఆయన సరదాకి ఇది అంటున్నారు తప్ప నేను స్టేజ్ లో కూడా సార్ ఇంకో హీరో సార్ సినిమాలో మీకు హీరోయిన్ ఉంది మీకు పాట ఉంది ఓకేనా సో మార్కెట్ ఎక్కువ నేను ఎక్కడో ఐ ఐ ఫీల్ ఐ వెరీ లక్కీ రావు రమేష్ గారు లాంటి ఆర్టిస్ట్ ఉండవు కాబట్టి మేము అంత కాంబినేషన్ లో టైమింగ్ అలా చేసుకోగలిగాం మీకు సినిమాలో కొన్ని కొన్ని మూమెంట్స్ మేజర్ బ్లాస్ట్ అవుతాయి ఆయన నిజంగా ఎక్స్ట్రీమ్ ఎఫర్ట్ పెట్టారు నేను ఫస్ట్ షెడ్యూల్ అయితే ఆయన ఎక్కువ తీసేవారు సో డే అండ్ టీం నిజంగా నేను ఇంటర్వ్యూ చెప్పాల్సింది కాల్సింది ఇందాక అడిగారు కదా ఈ సినిమా మీద కంఫర్టబుల్ చేసుకుందాం అనుకున్నా బట్ అలా జరగలని డే అండ్ నైట్ లో నుంచి చెప్తున్నారు కంఫర్ట్ చేసుకోవాలి బట్ దానికైనా ఒక ఎఫర్ట్ అవసరం ఉంటుంది కదా చేయడం ఒకటి బట్ రమేష్ గారు వచ్చి డబుల్ కాల్ షీట్ లో నైట్ ఎఫెక్ట్ లో వైజాగ్ రోడ్ లో నాతో పాటు స్టెప్ వేసుకుంటూ డాన్స్ చేయాలి ఒక ఎనర్జీ అంటూ మెయింటైన్ చేయడం ఉంటుంది కదా రమేష్ గారు ఒకవేళ ఆయన ఏమాత్రం సీనియర్టీ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చి టైం పైన చేయను ఇలా చేయను అన్నానండి ఈ ప్రాసెస్ మారిపోయింది అవును సో ఆయన నిజంగానే హిస్ బీన్ వెరీ పర్సనల్ గా ఒక యాక్టర్ గా కూడా సార్ ఈ సినిమాలో మనం చేసిన అన్ని కూడా మీ టైమింగ్ చూసారంటే మనం ఎక్కడ రిహర్స్ చేసుకోవాలా టైం స్పెండ్ చేయాలా మన అసల ఒక మానిటర్ మాడుకునే వాళ్ళం టేక్ చేసేసే చేసేవాళ్ళం టైమింగ్ బీట్లో లెండేది అది చాలా టఫ్ సార్ అది ఎస్పెషల్లీ ఇలాంటి సినిమాలు చాలా వరకు ఇతను రాసే రాసేయన్ని ఒక సింగ్లో ఉంటాయి అవును ఇప్పుడు నా సింగ్ కూడా ఏం చేయాలి మీ స్వింగ్ మీరు చేయాలి కానీ ఇద్దరు ఇంకోఆర్టిషన్ చేయాలి అది ఆర్ఆర్ఆర్ స్టెప్ కలిసి చేసినట్టు అది అది నేను చాలా సప్రైజ్ చేయండి అండర్స్టైలింగ్ ఐ ఇస్ వెరీ సో కరెక్ట్ మేజర్గా అండ్ నేను జెనూనిక్ మీ ఈ అవకాశం వచ్చింది ఎవరు చెప్పేది మీరు అంతలాగా ఎలా చెప్పాలి ఇది నేను చెప్పారు కాదు ప్రసాదంలాగా వచ్చింది రోలు అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ కదా అందుకే మీరు ఇందాక సందీప్ గారు చెప్పినట్టు డే అండ్ నైట్ చేసిన స్ట్రెస్ కొంతవరకే తీసుకోవడం చేసే వర్క్ లో ఎంటర్టైన్మెంట్ ఉంది మీకు అది కామెడీ చేయడం వల్ల మనకి అది మీకు ఉండదు ఇదే సీరియస్ టఫ్ చేశారు అనుకోండి అంతసేపు చాలా స్ట్రెస్ పడుతుంది అందులోని ఇంకో లాస్ట్ ఇది ట్వంటీ ఫైవ్ లో కదా ఈ డెకేడ్ మొత్తం నేను చేసిన సినిమా లేదు ఇప్పుడు దాకా లాస్ట్ ఐదు ఐదు సంవత్సరాలు నాకు సమయం లోపల ఏమనిపించింది అంటే మన ఫస్ట్ సినిమా రెండు వేల పది ఇప్పుడు రెండు వేల ఇరవై వస్తుంది ఈ జనరేషన్కి నేను కామెడీ చేయగలను కూడా తెలియాలి కదా అనుకున్న పాయింట్లో నేను ఎత్తుకుంది సార్ చాలా అంటే నాకు తెలిసి ఒక వన్ వీక్ బ్యాక్ ఇంక వన్ టూ డేస్ చేస్తే సినిమా అయిపోద్ది అన్నప్పుడు ఆయన ఇంట్లో కళ్ళలో నీళ్ళు తిరిగిపోయినట్టు అయిపోయిందా క్యారెక్టర్ ఆ రోజు మూమెంట్ కనిపించింది డబ్బింగ్ చేయాలి ఇంకొన్ని రోజులు షూటింగ్ ఉంటే బాగుంటుంది కానీ ప్రొడ్యూసర్లు కొడతార మాట అంటే మరి ఆ మూమెంట్ షేర్ చేసుకోవాలని చేశా ఆయన అన్ని పది రోజులు పదిహేను రోజులు ఇరవై రోజులు అలా చేస్త ఉంటారు. చేస్తా ఫుల్ లెంగ్త్ ఇది మన సినిమా అన్న ఫీలింగ్ వచ్చే సినిమాలు ఫస్ట్ టైం క్యారెక్టర్ మిస్ అయినందుకు ఎక్కువ బాధపడ్డారా? మిస్ అయినందుకు ఏది? अंशु గారిని కూడా మిస్ అవుతున్నట్టు కొంచెం బాధ అనిపించిందా కాదండి అంత బాధ అనిపించడానికి నేను ఏమీ అలా ముట్టి సార్ నేను సిగ్గుపడ్డాను సార్. నేను సార్. ఇలాంటి క్వశ్చన్ అడిగారు. And I yeah, yeah, like, I are you missing? Uh, because I said, uh, we, uh, this movie is getting over huh? yes. I said, I feel a little emotional. you you because you're missing? Uh, <laughs> <laughs> you only ask these kind of but questions. It's true. Always. I'm feeling a little bit sad. Uh, also. Yeah. Because it's a, like an end of an era. This happens with every film. You must be used yeah, to it. Yeah. But for me, after 20 years, I'm coming back. This is the only film I'm working on. So, so it's bad. like more.

ఇది అసలు నేను సర్ప్రైజ్ షాక్ లో ఉన్నాను ఈ మధ్యలో నేను అద్భుతమైన చోకటి చెప్పాను మామూలు కదా అమ్మని అమ్మలు కేరళలో కూర్చున్నాం తర్వాత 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 మాట్లాడుతుంది ఆవిడ ఆపట్ల అప్పటికే హాఫ్ అన్ అవర్ దా ఆగిపోయింది తర్వాత ఆపట్ల పాజిలో పోలీస్ స్టాఫ్ లో కామల్ లేవాడు కొడుతుంది అన్నాడు ఆ ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ పెడతాను కరెక్ట్ చెప్పాలి కానీ వన్ మినిట్ అందరూ ఆలోచించి పర్ఫెక్ట్ ఆన్సర్ చెప్పాలి అని ఒక క్వశ్చన్ అడిగాడు ఐ హావ్ ఆన్సర్ నేను అదిగిందే ఒక్క నిమిషం అందరూ నేను ఇలాగ ఇంటర్వ్యూకి వెళ్ళాను వ్యాన్ ఎంటర్ అయ్యా ప్రసన్న బాబు డైరెక్టర్ గారు ఉన్నారు కూర్చున్నా పక్క అటు ఈ వ్యాన్ సగం సగం ఉంటుంది కదా ఇంటర్వ్యూ అటు సైడ్ నుంచి వెళ్తూనే ఉంది వాయిస్ నేను అంచువా అన్న అంటే జో చెప్పుండాల్సింది అన్న కాసేపు తర్వాత డోర్ నాకేంది ఓపెన్ ద డోర్ గాయస్ ఏమైనా కామెంట్ చేయాలి అని నేను డోర్ కీస్ లేవు అంటే ఆవిడ దిగి వచ్చేసారు లోపలికి తను నిఖిల్ వచ్చారు ఇద్దరు కూర్చున్నారు నిఖిల్ అంటే నిఖిల్ చేసి తను వచ్చి కూర్చున్నాడు మళ్ళీ నిఖిల్ అనుకుంటారు కనుక ఓకే నా నేను నేనే పూడరా ఉన్నాను వచ్చారు వచ్చి కూర్చున్నారు మళ్ళీ ఆవిడ వెళ్తుంది ఇలా చూసి నాకు అప్పటికే నైట్ మూడు గంటల వరకు వాయించేర ముందు రోజు నైట్ నాకు తలనొప్పి వేస్తే తిరుగుతున్నాను నాకు ఒక ఫ్యాంటాస్టిక్ ఐడియా ఉంది ఈ ప్రశ్నకి మీరు అందరూ సమాధానం చెప్పాలి బట్ వన్ మినిట్ సైలెంట్ ఆలోచించి చెప్పండి సైలెంట్ అనే పదం కూడా అన్నాను నేను

మనం డాన్స్ గురించి మాట్లాడుకుందాం సాంగ్ లో మీరు డాన్స్ వేస్తున్నారు ఓకే మీరు ఎలా కూడా వేస్తున్నారు కానీ మీరు వేసినవి ఆయన కూడా వేస్తున్నారు టూ లో కిసిక్ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో అందులో మీరు వేసిన అసలు సాంగ్ ఐదు రోజులు అయిపోయాక ఆ కేక్ కోసం అది తెలుసా అది డైరెక్ట్ మేము ఇప్పుడు ఏదో సాంగ్ వేసామండి అది ఏదో మా క్యారెక్టర్ వేసినట్టు వస్తాం అయిపోయా అది ఎంజాయ్ చేస్తారు కానీ ఇందులో ప్రొఫెషనల్ డాన్సర్ లాగా చేశారు ఆయనకి హంప్లీట్ హంబుల్నెస్ ఓకే అతి వినియోగం అంటారు కదా అప్పుడు అమ్మో నాకు రాదండి సార్ ఊరుకోండి సార్ మీరు అన్నట్టు ఉంటుంది చేసేస్తున్నారు బలెస్తున్నారు డైలాగులు చెప్పి బతికే సడన్ గా డాన్స్ చేయమంటున్నారు అది ఎలా ఉంటదంటే వాళ్ళు మెచ్చుకుంటున్నారు ఎందుకంటే పర్ఫెక్షన్ కోసం కాదట క్యారెక్టర్ డాన్స్ చేస్తున్నట్టు ఉందట అదే వాళ్ళకి బాగుంది ఎంజాయ్ చేస్తున్నారు సార్ అదే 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 మీరు డైలాగ్ చెప్పడం మీరు బతికేరు అన్నారు బట్ మీరు డాన్స్ ఎంజాయ్ చేసి చేశారు అది ఎంజాయ్ కనిపిస్తుంది అది ఎంజాయ్ చేసి ఆ చేసే వర్క్ మాత్రం ఎంజాయ్ చేస్తారు అది బాబు కష్టంలో చేస్తే ఆడియన్ ఎంజాయ్ చేయడం అది ఉంటది ప్రాబ్లం అది వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తుంటే ఏమయ్యా నాకు లేదు సార్ ఇదే బాగుంది ఆ ఒకతో కొంచెం పర్ఫెక్షన్ ఉన్నా వాళ్ళకి నచ్చుతుందట అంటే క్యారెక్టర్ నచ్చింది ఆయన చేయడం ఆయన అటెంప్ట్ చేయడంలో అటెంప్ట్ చేయడంలో కంపల్సరీ ఈవెన్ ఈవెన్ ధమాకాలో కూడా ధమాకాలో సెకండ్ నేను హీరో డాన్స్ చేస్తున్నారు అది మహేష్ బాబు గారు త్రివిక్రమ్ గారు అది బాగుందని అంటే బిట్టాను నేను ఆ రోజు చెప్పారు మీకు ఫుల్ సాంగ్ చేయిస్తాం పిక్చర్ లో అయిపోయింది నాకు ఎక్స్ మనం పాస్ అయిపోయి ఇప్పుడు సార్ రెండు సినిమా రెండు సాంగ్స్ చేశారు మూడో ఉంది ఈ సినిమా నుంచి కొంచెం బయటకు వచ్చి చిన్న అంత్యాక్షరండి ఆడదాం

టప్పు టపోరి కన్యాకుమారి టప్పు టోరి నాటస్కుటమరీ కొత్త వీటి దొంగ మోగించు వైభవంగా సన్నాయుడోలు సమ్మేళంగా

ఇప్పుడు మీకు ఒక్కరికే చిరంజీవి గారి సాంగ్ కాకపోయినా మీకు ఏ సాంగ్ సాంగ్ సింగ్ ఎనీ ఏముండో కళ్ళు తెలుస్తుంది పెదవులు ఏ తెలుస్తుంది ఈజీ ఎప్పుడైనా చూసి ఇంగ్లీష్ అని తెలుసు కదా మీకు ఒక లాంగ్వేజ్ అది రొమాంటిక్ సీన్ నేను చూపిస్తానండి అప్పుడే మీరు ఎంత దాటుగా చూసారు అంత నేను చూపిస్తాను మీరు ఈజీగా గెస్ట్ చేసేస్తాను వేరే లాంగ్వేజ్ లో ఉంటుంది ఇబ్రిష్ లాంగ్వేజ్ అని కానీ మీరు మన లాంగ్వేజ్ లో మన ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో చెప్పడం ఆ పదం ఏంటి అనేది ఓకేనా ఫస్ట్ చూసేసారు ఫస్ట్ మీకే కింద కనపడుతుంది ఒకసారి కమల్ ఫ్రీ సింగల్ లైఫ్ ఫ్రీ ఆ కదా చాలా మంది మహా సింగల్ లైఫ్ ఫ్రీ సింగల్ లైఫ్ సర్ సింగల్ లైఫ్ ఇలా ఏంటి సింగల్ శివరాత్రి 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 మహా మహా

కామెడీని దాటి మంది కలిసి మనకు ఆనందం ఉంటుంది కదా ఆనందాన్ని సినిమా అందిస్తుంది త్రణనాథరావు గారి తరపున కూడా మీరే మాట్లాడుతూ విషయం చెప్పండి కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైన్ అండి అంటే నాకు తెలిసి లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ లో థియేటర్లో ఇంత నవ్వుకున్న సినిమా లేదేమో అనే అంత ఎంటర్టైన్మెంట్ ఈ సినిమాలో ఉందని హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను అక్కడ ఆ పోర్షన్ బాగుంది ఈ పోర్షన్ బాగుంది ఇలా ఉంటున్నాయి వాళ్ళ రివ్యూస్ అన్ని బట్ స్టార్ట్ టు ఎండ్ వచ్చిన దగ్గర నుంచి టైమర్ ఆన్ చేస్తే సినిమా ఎండ్ అయ్యేంత వరకు కంటిన్యూస్ లాఫ్స్ లాఫ్టర్స్ ఉండే సినిమా ఇదే అవుతుంది నాకు తెలిసి శివరాత్రికి మీరు చెప్పాలి ఇప్పుడు ఆడియన్స్ ఇద్దరు చెప్పినంత ఏంటంటే నవ్వు ఉంటుంది ఎవ్రీ సీను కానీ దానికి ఒక కారణం ఈ నవ్వు అంతటికి ఒక అద్భుతమైన పాయింట్ ఫ్యామిలీ అందరిని అలా లాక్ చేయడానికి ఆ నవ్వుకు ఒక కారణం ఉండాలి తినే నవ్వుకుంటే కాదుగా అది చాలా గొప్ప పాయింట్ మా ఇద్దరు తండ్రి కొడుకుల మ్యాటరు వీళ్ళందరికీ కారణం అందులో ఇమోషన్ ఉంటుంది ఆ ఇమోషన్ ఎక్కడ టచ్ చేయాలో టచ్ చేసి వెళ్ళిపోద్ది నవ్వు మా నవ్వనే కాదు ఎవ్రీ సీను నాకు అనిపించింది డబ్బు ఆపుకోలేరేమో నవ్వు ఆపుకోనేలా ఉండదు

It's it, You know, I, I'm very confident. I really, really believe this film will be loved by so many people. The families can come and watch the movie together. Children, elderly, friends, all your bachelor friends. Everybody will enjoy this film, and um, I, I, I'm very sure people will watch it not just once, a few times. dubbing engineer, dubbing engineer. అమై బလာ సినిమా చెప్పిస్తున్నాను బాగా అనిపించింది నాకు నీతో మరాడ అనిపిస్తుంది నాకు అనేళ్ళల మదర్ తో కూర్చొని మాట్లాడేంట ఆ రోజు నైట్ వాళ్ళ డబ్బింగ్ ఇంజనీర్ అంటే ఇడతో ఒక మోషన్ సీన్ ఇంజనీర్ స్పెల్ బోండ్ ఏది ఫేవరెట్ సీన్ ఓ సినిమాలో నాకు ఫేవరెట్ సీన్ మీది ఋతు ది సీన్ ఏ సీనో ఏంటో చెప్పేదు అదే అది నాకు సినిమాలోనే మోస్ట్ బెస్ట్ పెర్ఫార్మెన్సెస్ కూడా

వాళ్ళిద్దరూ ఫస్ట్ టైం ఇంత లీడ్ తీసుకొని ఫుల్ అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్ చేయడం అలాగే ప్రసన్న కుమార్ బెజవాడ అన్న కానీ నక్కిన తరవాదరావు గారి ఇద్దరు కాంబినేషన్ మీ అందరికీ తెలుసు ఈసారి ఆ కాంబినేషన్ ఆ ఎంటర్టైన్మెంట్లో వాళ్ళు చేసే ప్యూర్ అంటే ఇంకా ఇప్పటిదాకా చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు ఈ సినిమాలో వచ్చే ఎంటర్టైన్మెంట్ ఒక ఎత్తు మీరు నాకు తెలిసి ఆ తర్వాత ఈ ఫిబ్రవరి తర్వాత నుంచి ఎగ్జామ్స్ ఆ తర్వాత ఐపీఎల్ ఇవన్నీ ఉంటాయి ఆ రెండిటికి ముందు మీరు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చూడాలనుకుంటే ఈ శివరాత్రి రోజు ఫ్యామిలీ అందరితో కలిసి మా మజాక సినిమాకి వెళ్ళండి డెఫినెట్ గా మీరు పెట్టే టికెట్ పర్ఫెక్ట్ న్యాయం జరిగింది థ్యాంక్ యూ సో మచ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు దానల్ అండ్ డౌన్లోడ్ దాలిటికస్ యాప్ ఇన్ దింక్స్ డిస్క్రిప్షన్